శ్రీరామచంద్రాయ నమః. శ్రీమద్వాల్మీకిరామాయణము కిష్కింధా కాండము మొదటి సర్గము. ఆహ్లాదకరములైన వసంత-ఋతు శోభలను, మనోహరములైన పంపాసరోవర తీరములయందలి దృశ్యములను చూచుచూ శ్రీరాముడు మిగుల విరహవేదనకు గురియగుట, లక్ష్మణస్వామి ఉత్సాహపరచుచు అన్నను ఓదార్చుట, సీతాదేవిని వెదకుచు అచట తిరుగుచున్న రామలక్ష్మణులను జూచి సుగ్రీవుడు భయపడుట. శ్రీరాముడు లక్ష్మణస్వామితోగూడి పద్మములతో, కలువలతో, మత్స్యములతో విలసిల్లుచున్న పంపా సరోవరమునకు చేరెను. అందలి పద్మములు సీతాదేవి ముఖమును, కలువలు ఆమె నేత్రములను, మత్స్యములు ఆమె చూపుల కదలికలను స్ఫురింపజేయగా రాఘవుని మనస్సులో సీతాదేవి మెదలెను. అంతటా ఆ సీతాపతి మిగుల వ్యాకుల పాటునకులోనై ఎంతయు విలపించెను. శ్రీరాముడు ఆ దృశ్యమును చూడగానే ఆయన ఇంద్రియములు చలించెను, సీతాదేవికై ఆరాటపడెను. అప్పుడతడు సౌమిత్రితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, ఈ పంపాసరస్సు వైడూర్యములవలే స్వచ్ఛములైన జలములతో శోభిల్లుచున్నది. ఇది వికసించిన కమలములతో, తీరములయందలి వివిధములగు వృక్షములతో కలకలలాడుచున్నది. పరిసరములయందుగల వనములు దర్శనీయములయున్నవి. ఇచట దట్టముగా ఏపుగా పెరిగిన చెట్లు శిఖరములతో గూడిన పర్వముతలవలె అలరారుచున్నవి. అచట అయోధ్యానగరమునకు వెలుపలగల నంది గ్రామమునందు ఉపవాసాదివ్రత నియమములను పాటించుచు భరతుడు మిగుల దుఃఖములకు లోనైయున్నాడు. ఇచట సీతాదేవి అపహరణకు గురియే ఎంతయు పరితపించుచున్నది. ఈ ఇరువురి వ్యథలకై నేను ఇప్పటికే మిక్కిలి పరితాపమునకు లోనైయున్నాను. ఆత్మీయుల దుఃఖములను తలంచుకుని తామును దుఃఖపడుట మహాపురుషుల లక్షణము. ఈ రెంటికిని తోడుగా ఇప్పుడు వసంతుడు నన్ను మిగుల పీడించుచున్నట్లున్నాడు. మనస్సు వ్యాకులమయున్నవానిని ఏదియునూ రంజింపజేయలేదు. వానికి దేనియందునూ ఆసక్తియుండదు. కాని చిత్రవిచిత్రములైన వనములతో, పలువిధములైన రంగురంగుల పువ్వులతో విరాజిల్లుచు చల్లని జలములతో మనోహరముగానున్న ఈ పంపాసరస్సు మాత్రము నేను ఇంతగా శోకార్తుడనైయున్నప్పటికీ నన్ను ఆకర్షించుచున్నది. పరిసరములలో కొండ చిలువలు మొదలగు మహాసర్పములను, అడవి మృగములను, పక్షులను సంచరించుచున్నప్పటికిని ఈ సరోవరము కమలములతో, కలువలతో నిండియుండుటచే మిక్కిలి దర్శనీయముగానున్నది. ఇదిగో, ఇచటి పచ్చిక బయళ్లన్నీయును నెమలికంఠము వన్నెలు, నీలము పీతము కలిసిన వన్నెలు కలిగియున్నవి. వృక్షముల నుండి రాలిన పలువన్నెల పువ్వులతో గూడి ఈ ప్రదేశము రత్నకంబళి పరచినట్లు శోభిల్లుచున్నది. ఇచటి చెట్లన్నీయును చక్కగా పుష్పించియున్నవి. అందువలన వాటి కొమ్మలన్నీయును పూల బరువుతో వంగియున్నవి. పుష్పములతో నిండియున్న లతలు పూర్తిగా వాటికి చుట్టూ అల్లు కొనియుండుటచే అవి వాటిని కౌగిలించుకునినట్లు ఒప్పుచున్నవి. ఓ లక్ష్మణ!
ఈ వసంత ఋతువులో వృక్షములన్నీయును బాగుగా పువ్వులతో పండ్లతో నిండారియున్నవి. అంతేగాక వీటిమీదుగా వీచెడి పిల్లగాలులు సువాసనలతో గూడి మిగుల హాయినిగొలుపుచూ నాలో సీతాదర్శన కాంక్షను రేకెత్తించుచున్నవి. ఓ సౌమిత్రి, పువ్వులతో కలకలలాడుచున్న ఈ వనముల శోభలను తిలకింపుము. మేఘములు జలములను వలె ఇవి పుష్పములను వర్షించుచున్నవి. ఓ సౌమిత్రి, వనములయందలి వివిధములగు వృక్షములు పెనుగాలులకు బాగుగా కదలుచు రమ్యములైన శిలలపై పుష్పములను రాల్చుచు భూమిని కప్పివేయుచున్నవి. నేలపై రాలిపడియున్న పువ్వులతోడను, రాలుచున్న పుష్పములతోడను, చెట్ల మీదనేయున్న కుసుమములతోడను వాయువులు క్రీడించుచున్నట్లు కనబడుచున్న ఆ దృశ్యమును గాంచుము. పూలతో నిండియున్న వివిధములగు వృక్షశాఖలను కదల్చుచు వాయువులు వేగముగా వీచుచున్నవి. కొమ్మల కదలికలతో తమ తమ స్థానముల నుండి, పువ్వుల నుండి లేచిన తుమ్మెదలు తమ ధంకారముల ద్వారా ఆ గాలుల గానములతో శృతి కలుపుచున్నవి. పెద్ద పెద్ద గాలులకు చెట్లు ఊగుచూ అవి నృత్యము చేయుచున్నవా అనునట్లు ఒప్పుచున్నవి. ఈ దృశ్యము పర్వతగుహల నుండి పలువిధముల ధ్వనించుచు బయటికి వచ్చిన వాయువులు మత్తకోకిలల పంచమస్వర వాద్యములతో గూడి ఆ వృక్షములకు నృత్యములో శిక్షణ ఇచ్చుచున్నవా అనునట్లు కనబడుచున్నవి. మిక్కిలి బలముగా వీచుచున్న గాలులకు నలుదిక్కుల యందుగల వృక్షములన్నీయును ఎంతయు ఊగిపోవుచున్నవి. అప్పుడు ఆ చెట్ల కొమ్మల చివరి భాగములు పరస్పరము కలిసిపోగా అవి ఒక మాలగా కూర్చబడినట్లు ఉన్నవి. మలయ పర్వతమునందలి చందన వృక్షముల మీదుగా వీచెడి చల్లని గాలులు సువాసనలను మోసికొని వచ్చుచు సుఖ సంస్పర్శతో హాయిని గూర్చుచున్నవి. ఆవి మనబడలికలను పోగొట్టుచున్నవి. పూదేనెల వాసనలతో గుబాళించుచున్న వనముల యందలి వృక్షములు గాలులకు కంపించుచున్నవై తుమ్మెదలంకారములతో గొంతుగలుపుచు నృత్యములు చేయుచున్నట్లున్నవి. కనువిందుగావించుచున్న కొండచర్యలయందలి మహావృక్షములు ఇచట కొల్లలుగా గలవు. అవియన్నీయును పువ్వులతో నిండి అత్యున్నతములైన శిఖరములను తాకుచూ మనోహరముగా అలరారుచున్నవి. మహోన్నతములైన శిఖరములు వృక్షములు కలసిమెలసియుండుటచే ఇచటి పర్వతములు పుష్పరాశులవలె మనోజ్ఞముగానున్నవి. ఇందలి వృక్షముల అగ్రభాగములు పుష్పములచే కప్పబడి గాలుల తాకిడికి అటునిటు ఊగుచున్నవి. తుమ్మెదలే శిరోభూషణములుగాగల ఆ పాదపములు భ్రమరంకారములతో శృతిగలిపి నృత్యములు చేయుచున్నట్లున్నవి. ఓ లక్ష్మణ, ఇందు అంతటను వ్యాపించి విరబూసియున్న పచ్చగన్నేరు చెట్లను చూడుము. ఇవి పట్టు పీతాంబరములను బంగారు నగలను ధరించిన మానవులవలె ఒప్పుచూ మనోజ్ఞముగా ఉన్నవి. వివిధములగు పక్షుల యొక్క కలరవములతో మధురధ్వనులతో విరాజిల్లుచున్న ఈ వసంత ఋతువు సీతాదేవి విరహమునకు లోనైన నా శోకమును అధికమొనర్చుచున్నది. సీతాదేవి ఎడబాటుచే శోకమున మునిగియున్న నన్ను మన్మథుడు ఇంకను తీవ్రముగా తపింపజేయుచున్నాడు. దీనికి తోడుగా సంతోషముతో మత్తిల్లియున్న కోకిల తన పంచమస్వరాలాపనతో ఆహ్వానించుచు నన్ను గేలి చేయుచున్నదా అనునట్లు ఒప్పుచున్నది. ఓ లక్ష్మణ, వనమునందలి రమ్యమైన ఈ సెలయేరు నందుగల జలకుక్కుటము నీరుకోడి ఆనందముతో కూయిచు విరహబాధకు లోనయున్న నన్ను ఎంతయు శోకింపజేయుచున్నది. లోగడ పంచవటి ఎందలి ఆశ్రమమునందున్నప్పుడు నా ప్రాణప్రియైన సీతాదేవి ఈ జలకుక్కుట నాదములను విని తాను ఎంతయు ఆనందించుచుండెడిది. మరియు ఆమె నన్నును పిలిచి మురిపింపజేసెడిది. ఓ సౌమిత్రి! చిత్రవిచిత్రములైన పక్షులు వివిధములగు కలరవములను జేయిచు ఈ ప్రదేశమునందున్న వృక్షముల మీద, పొదలపైన, తీగెల మీద ఎగురుచున్నవి చూడుము. ఓ లక్ష్మణ! ఆడుపక్షులు మగపక్షులతో గూడి సుఖానందములను పొందుచున్నవి. ఆ గుంపులోని పక్షుల నేను పరస్పరము అభినందించుకొనుచున్నవి. అవి గండుతుమ్మెదల ధంకారములకు ఉద్దీపితములై సంతోషముతో మధురస్వరములను ఆలపించుచున్నవి. జలకుక్కుటముల యొక్క రతికూజితములతోడను గండుకోయిల యొక్క కలరవములతోడను కలిసి ఈ వృక్షములను ధ్వని చేయుచున్నట్లు ఉన్నవి. ఇవి నేను నాలో కోరికలను రేకెత్తించుచున్నవి. ఈ వసంతాగ్ని నన్ను దహించివేయునట్లున్నది. అశోక వృక్షముల యొక్క ఎర్రని పూలగుత్తులే నిప్పుకణికలు, క్రొత్త చిగురుటాకులే అగ్నిజ్వాలలు, తుమ్మెదల ధంకారములే అగ్నిమంటల చిటపటధ్వనులు. సీతాదేవి యొక్క కనురెప్పలు, రెప్పల వెండ్రుకలు అందమైనవి. చూపులు ప్రసన్నములు, కురులు నిగనిగలాడునవి. ఆమె మాటలు మృదుమధురములు. అట్టి సీతను చూడని నా జీవితము నిష్ప్రయోజనము. ఈ వసంతఋతువునందు వనముల నేను చక్కని చిగుళ్లతో, పువ్వులతో, పండ్లతో కనువిందు గావించుచుండును. కోకిలలు తమ మధురస్వరములను నలుదిక్కుల వ్యాపింపజేయిచు వీనుల విందుగావించుచుండును. కనుక నాకు ప్రాణముల కంటే మిన్నయైన సీతాదేవికి ఈ వసంతకాలము మిక్కిలి ఇష్టము. సీతావిరహ బాధ వలన ఏర్పడిన నా శోకాగ్నిని వసంత ఋతువునందలి రమణీయ ప్రకృతి, వసంత ఋతు రమణీయ ప్రకృతి చల్లని మలయమారుతములు వీచుట, చిగురుటాకులతో పుష్పములతో చెట్లు శోభిల్లుచుండుట, కోకిలలు మధురముగా గానము చేయుట, కమలములు వికసించుట, అంతటను సుగంధ పరిమళములు వ్యాపించుట మొదలగునవి విరహజనుల శోకాగ్నిని వృద్ధి చేయును, ఇనుమడింపజేసినది. అది ఇప్పటికిప్పుడే క్షణములో నన్ను దహించివేయుచున్నట్లున్నది. నా ప్రియపత్ని అయిన సీత కనబడకపోవుట, విరహబాధను ఉద్దీపింపజేయు పుష్పఫల సంపన్నములైన ఈ వృక్షాదులను దర్శించుట అనునవి నామదన తాపమును వృద్ధి చేయుచున్నవి. సీతాదేవి కనబడనందున నా శోకము అధికమగుచున్నది. పైగా స్వేదబిందువులను తొలగించు మలయా నిలము ద్వారా ఈ వసంతుడు నన్నింకను వేధించుచున్నాడు. లేడి పిల్లవలే అందమైన చూపులుగల సీతాదేవి యొక్క ఎడబాటు వలన నేను చింతాక్రాంతుడనై ఎంతయు శోకమునకు గురియైతిని. దానికి తోడుగా ఈ చైత్రమాసమునందలి చల్లని పిల్లవాయువులు నన్ను ఇంకను పరితపింపజేయుచున్నవి. అచ్చటచ్చట మయూరములు పురులు విప్పి నృత్యము చేయుచున్నవి. అప్పుడు గాలికి కదల్పబడిన వాటి పింఛములు స్ఫటికములు మణులు పొదిగిన కిటికీలవలె శోభిల్లుచున్నవి. ఈ నెమళ్లు ఆడుమయూరములతో పరివృతములై పారవస్యమున మునిగియున్నవి.
మదన వికారములకు లోనయున్న నన్ను అవి ఇంకను విరహబాధకు గురిచేయుచున్నవి. ఓ సౌమిత్రి, ఇటు చూడుము. పర్వతసానువులయందు నృత్యము చేయుచున్న తన భర్తయగు నెమలితో పాటు ఆడునెమలి కామపరవశయై తానును నాట్యము చేయుచున్నది. మగనెమలి కూడా మనోహరములైన తన రెక్కలను విప్పుకొని క్రేంకారములనోనర్చుచు ప్రసన్నముఖముతో ప్రేమగా తన ప్రియురాలిని అనుసరించుచున్నది. ఈ వనమునందు మయూరము యొక్క ప్రియురాలైన ఆడు నెమలిని ఏ రాక్షసుడును ఆపహరింపలేదు. అందువలననే అది తన కాంతతో గూడి ఇచటి రమ్యవనములయందు నాట్యము చేయుచున్నది. ఇది నిశ్చయము. పూలతో నిండిన ఈ చైత్రమాసమునందు సీత తోడుగా లేకుండా ఇచట నివసించుట నాకు దుస్సహము. ఓ లక్ష్మణ, ఈ మయూరి కామపరవశియై భర్తను జేరి రమించుచున్నది. పశుపక్ష్యాదుల ఎందును ఈ స్త్రీ పురుష ప్రకృతుల పరస్పర ప్రేమానురాగములను జూడుము. సీతాదేవిని రాక్షసుడు అపహరించుకుని పోనిచో ఆ విశాలాక్షియు వీటివలే నాయడ మిగుల ప్రేమానురాగములతో ప్రవర్తించెడిది. ఓ లక్ష్మణ, ఇటు చూడుము. ఈ వసంత ఋతువునందు వనములలో విరబూసిన చెట్ల పుష్పములన్నీయును నాకు నిరుపయోగములేయైనవి సుమ. ఈ వృక్షముల యొక్క కుసుమములు చక్కగా శోభిల్లుచు మనోహరముగా ఉన్నను నిష్ఫలములై తుమ్మెదలతో కూడా నేలపై రాలుచున్నవి. ఈ పక్షుల గుంపులన్నీయును హర్షోల్లాసములతో ఒకదానిని మరియొకటి ఆహ్వానించుచున్నట్లుగా హాయిగా మధురధ్వనులు గావించుచున్నవి. ఆ విధముగా అవి నాలో తీవ్రమైన కోరికలను కలిగించుచున్నవి. నా ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవి ఉన్న చోటగూడా వసంత ఋతువు ఈ విధముగనే ప్రకృతిని పులకింపజేయుచున్నచో ఆమెయు నావలనే పారవస్యముతో శోకించుచుండుట తథ్యము. సీతాదేవి ఏకాంతముగానున్న ఆ ప్రదేశమున వసంత ఋతువు ప్రవేశించియుండదు, ఇట్లు విజృంభించియుండదు. ఒకవేళ అక్కడగూడ వసంత శోభలు వెల్లివిరిసినచో నాకు దూరమైయున్న ఆకమలనేత్ర వాటికి తట్టుకుని అచట ఎట్లుండగలదు? నా ప్రేమనిధి అయిన వైదేహియున్న చోటను వసంతుడు విజృంభించియున్నచో అచట పరులకు భయపడుచు బిక్కుబిక్కుమని కాలము గడపుచున్న ఆసుందరాంగి మాత్రము ఏమి చేయగలదు? తామర రేకులవలె విశాలములైన నేత్రములు గల నా ప్రియమైన సీత ఎదుటివారితో ముందుగా మృదువుగా మాట్లాడునది. ఆ తరుణి ఇట్టి వసంత విజృంభణకు లోనైనచో నిశ్చయముగా ఆమె తన జీవితమును చాలించును. నా విరహమునకు గురియైన సీతాసాధ్వి జీవించియుండుట అసంభవము అను అభిప్రాయము ఇప్పుడు నా హృదయములో క్రమముగా దృఢపడుచున్నది. వాస్తవముగా సీతాదేవి తన ప్రేమానురాగములను పూర్తిగా నామీదనే నిలుపుకునియున్నది. అట్లే నేనును నా ప్రాణములనన్నింటినీ ఆమెపైననే పెట్టుకునియున్నాను. పూలవాసనలతో వచ్చుచున్న చల్లని ఈ పిల్లవాయువులు లోకమునకు సుఖస్పర్శను కలిగించుచున్నవి. కాని నా ప్రియమైన సీతను గూర్చియే చింతించుచున్న నాకు మాత్రము అవి అగ్నితుల్యములై బాధించుచున్నవి. ఇది వరలో సీత నా చెంత ఉన్నప్పుడు ఈ చల్లని గాలులు నాకు ఎంతో హాయిని గూర్చుచు వచ్చినవి. కాని ఆమె నాకు తోడుగా లేనందున అవి నా విరహశోకమును వృద్ధిపరచుచున్నవి. లోగడ సీతాదేవి నాతో గూడియున్నప్పుడు కాకి ఆకాశమున ఎగురుచు కావు కావు మని అరచుచుండెడిది. అది అశుభసూచకము, సీతాదేవి ఎడబాటును సూచించునది. ఇప్పుడు ఆకాకియే చెట్టుపై చేరి హర్షముతో కూయిచున్నది. ఇది శుభసూచకము, త్వరలోనే జానకి నన్ను చేరునని అది తెలుపుచున్నది. అంతరిక్షమున విహరించుచు అరచిన ఆ కాకి సీతను అపహరణకు గురిచేసినది.
చెట్టుమీద కూయిచున్న ఈ కాకి నన్ను విశాలాక్షి అయిన ఆమె కడకు చేర్చనున్నది. ఓ లక్ష్మణ! ఈ వనమునందు బాగుగా పుష్పించిన చెట్ల కొమ్మలపై చేరియున్న పక్షులు కామమును వృద్ధిపరచునట్టి మధురగానములను చేయుచున్నవి. వాటిని ఆలకింపుము. ఈ భ్రమరము గాలులకు కంపించుచున్న తిలక పుష్పముల గుత్తులను మదనపరవశయైన ప్రియురాలినివలే త్వరత్వరగా చేరుచున్నది. ఈ అశోకవృక్షము భార్యావిరహమునకు గురియయున్న వారి శోకమును మిగుల అధికమొనర్చును. ఇది గాలులకు అటునిటు ఊగుచున్న తన పూలగుత్తుల ప్రభావముతో సీతయడబాటుతో బాధపడుచున్న నన్ను భయపెట్టుచున్నట్లు ఉన్నది. ఓ సౌమిత్రి! పుష్పగుచ్చములతో అలరారుచున్న ఈ మామిడి చెట్లు శృంగార విలాసగర్వితులై అంగరాగములతో విలసిల్లుచున్న నరులవలె కనబడుచున్నవి. పురుషశ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణ! పంపా తీరముననున్న చిత్రవిచిత్రములైన వన పంక్తులలో అచ్చటచ్చట విహరించుచున్న కిన్నరులను గమనింపుము. ఈ సరోవరమునందు అంతటను సువాసనలను వెదజల్లుచు బాలసూర్యునివలె తళుకులీనుచున్న ఈ కెందామరలను తిలకింపుము. ఈ పంపాసరోవరమునందలి జలములు మిగుల నిర్మలముగా ఉన్నవి. ఇందలి కమలములు కలువలు చూడముచ్చట గొల్పుచున్నవి. ఇందు హంసలు బెగ్గురు పక్షులు విహరించుచున్నవి. ఇందలి కెందామరల శోభలు అపూర్వములు. ఈ పంపాసరోవర జలములయందంతటను కమలములు అలరారుచున్నవి. ఆవి బాలసూర్య కాంతులతో తేజరిల్లుచున్నవి. ఆ పద్మకేసరములపై మధుపములు వ్రాలుటచే అవి ఉయ్యలలూగుచున్నవి. నిజముగా ఈ పంపాశోభలు కమనీయముగానున్నవి. ఈ సరోవరమునందు చక్రవాక పక్షులు విహరించుచున్నవి. దీనిని పరిసరములయందుగల వనములు చిత్రవిచిత్రములుగా నున్నవి. నిత్యము దాహము తీర్చుకొనుటకై వచ్చెడి గజయూదములతో లేళ్ల గుంపులతో దీని అందచందములు ఇనుమడించుచున్నవి. వాయువేగ ప్రభావమున స్వచ్ఛములైన జలతరంగములు పరవళ్లు ద్రొక్కుచున్నవి. ఆ అలల తాకిడిచే ఇందలి కమలముల శోభలు కనుల పండువుగానున్నవి. వైదేహి పద్మపత్రములవలె విశాలములైన నేత్రములు గలది. పద్మములనిన సర్వదా ఆమెకు పంచప్రాణములు. అట్టి జానకి కనబడకపోవుటచే నాకు జీవితము మీదనే విరక్తి కలుగుచున్నది. మిక్కిలి మధురముగా సంభాషించునట్టి ఆశుభాంగి సీత ఎంతగా ప్రయత్నించినను అందనంత దూరతీరములకు చేరియున్నది. అయినను మన్మథుడు నాచే ఆమెను అనుక్షణము స్మరింపజేయుచున్నాడు. అహో, అతడెంతటి కుటిలుడు! చక్కగా వికసించిన పూల చెట్లతో వసంతుడు తీవ్రముగా నన్ను హింసింపకున్నచో ఇప్పటి మన్మథ తాపమును విరహవేదనను ఏదోయొక విధముగా సహించియుండెడివాడను. సీతాదేవి చెంతనున్నప్పుడు నా మనస్సును రంజింపజేసిన ఆ చక్కని దృశ్యములే ఇప్పుడు ఆమె నా ప్రక్కన లేనందువలన శోభావిహీనములై కన్పట్టుచున్నవి. ఓ సౌమిత్రి!
ఈ పద్మముల మొగ్గలు రేకులు సీతాదేవి యొక్క నేత్రకోశములను, మొగ్గల వంటి నేత్రములను పోలియున్నందున అవి నా దృష్టిని ఆకర్షించుచున్నవి. వాటిని చూడవలెననెడి ఇచ్ఛ నాలో కలుగుచున్నది. పద్మకేసరములను స్పృశించుచు వృక్షముల చెట్ల కొమ్మల మధ్య నుండి వీచుచున్న ఈ సుగంధ వాయువులు సీతాదేవి నిశ్వాసముల వలె మనోహరముగా ఉన్నవి. ఓ సౌమిత్రి, ఈ పంపాసరస్సు యొక్క దక్షిణ తీరమునగల పర్వత సానువులయందు బాగుగా పుష్పించి యున్న గన్నేరు కొమ్మ ఎంత అందముగా ఉన్నదో చూడుము. ఈ మహా ఋష్యమూక పర్వతము గైరికాది ధాతువులచే ఒప్పుచున్నది. తీవ్రమైన గాలులకు రేగిన ఇచటి ధూళులు మిక్కిలి విచిత్రముగా కనబడుచున్నవి. ఓ సౌమిత్రి, ఈ పర్వత సానువులయందలి మోదుగు వృక్షములు ఆకులు లేనివై ఎర్రని పువ్వులతో వెల్లివిరియుచూ రమ్యముగా ఉన్నవి. అందువలన ఈ చర్యలు అగ్నిజ్వాలలతో ఒప్పుచున్నవా ఎనునట్లున్నవి. ఓ లక్ష్మణ, ఈ పంపాతీరమున పుట్టి పెరిగి దట్టముగా ఉన్న ఈ వృక్ష పరంపరను చూడుము. ఇందలి జాజి, బొడ్డుమల్లె తీగెలు, గన్నేరు చెట్లు చక్కగా పువ్వులతో నిండియున్నవి. మొగలి, వావిలి చెట్లు, విరజాజి పువ్వుల గురివెంద తీగెలు, మల్లె పొదలు బాగుగా పుష్పించి అంతటను సువాసనలు వెదజల్లుచున్నవి. చిరిబిల్వములు, ఇప్పచెట్లు, అశోక వృక్షములు, పొగడ చెట్లు, సంపెంగ, ఎర్రగోరంట పొదలు, నాగవృక్షములు చక్కగా విరబూసియున్నవి. కడిమి చెట్లు, ఉలిమెరి చెట్లు, ఖర్జూర వృక్షములు, బారంగి, పద్మక వృక్షములు, నీలాశోకములు పూలతో నిండి అందముల నొలుకుచున్నవి. లొద్దుగు చెట్లు, సింహకేసరములు, సుగంధి చెట్లు, ఊదుగు చెట్లు, పచ్చపూల గోరింట చెట్లు, పూర్ణవృక్షములు, పారిజాత వృక్షములు, మామిడి చెట్లు, కలిగొట్టు చెట్లు, ఎర్రకాంచన్ వృక్షములు, నారింజ చెట్లు, మద్ది చెట్లు బాగుగా విరబూసి మనోహరముగా ఉన్నవి. ముదురు పచ్చమొగలి చెట్లు, విరిగి చెట్లు, దిరిసెన చెట్లు, ఇరుగుడు చెట్లు, ధవవృక్షములు, బూరుగు చెట్లు, మోదుగు చెట్లు, ఎర్రగోరంట చెట్లు, నమ్మి చెట్లు, కానుగ చెట్లు, చందన వృక్షములు, స్పందన వృక్షములు, ఇంకను తదితర వృక్షములు మిక్కిలి కుసుమశోభితములై విరాజిల్లుచున్నవి. అవి పూదేనలను స్రవించుచు పరిమళములను వెదజల్లుచున్నవి. బాగుగా పుష్పించిన లతలు వాటికి చక్కగా అల్లుకుని యున్నవి. లక్ష్మణ, ఈ పంపాతీరమున అందముల నొలుకుచున్న ఈ వృక్షములనన్నింటినీ ఒక్కమారు తిలకింపుము. తీవ్రమైన గాలులకు ఈ చెట్ల కొమ్మలన్నీయును మిక్కిలి కంపించుచు మన చేతులకు అందునంత క్రిందికి వంగుచున్నవి. వాటికి చుట్టుకునియున్న తీగెలుగూడా కామపరవశలైన స్త్రీలు పురుషులను వలె వాటిని అనుసరించుచున్నవి. వాయువు ఒక వృక్షము నుండి మరియొక వృక్షమునకును, ఒక పర్వతము నుండి మరియొక పర్వతమునకును, ఒక వనము నుండి వేరొక వనమునకును వీచుచు అనేక ఫలరసములను ఆస్వాదించుచు ఆనందించుచున్నట్లు ఉన్నది. ఈ వనములయందలి కొన్ని చెట్లు బాగుగా వికసించిన పువ్వులతో నిండి పూదేనలను స్రవించుచు సువాసనలను అంతటను వ్యాపింపజేయుచున్నవి. మరికొన్ని వృక్షములు మొగ్గలు దొడిగి శ్యామవర్ణముతో తొడిమరంగుతో విరాజిల్లుచున్నవి. ఈ పువ్వులు మనోహరముగా ఉన్నవి, ఇవి కమ్మగానున్నవి, ఇవి బాగుగా వికసించియున్నవి అని భావించుచు తుమ్మెదలు ప్రేమానురాగములతో వేర్వేరు పుష్పములపై ఆసక్తములగుచు మురిసిపోవుచున్నవి. భ్రమరములు పంపాతీరమునందలి వృక్షములపై గల పువ్వుల మీద వ్రాలి అందలి మధువులను గ్రోలి అంతటితో తృప్తిపడక ఇతర పుష్పములయందు తేనెలు సమృద్ధిగానుండుట చూచి మధులాలసతో వాటికడకు పరుగెత్తుచున్నవి. అతి సుకుమారములైన కుసుమములు సహజముగా రాలి ఈ నేలపై అంతటను వ్యాపించియున్నవి. ఆ విధముగా ఈ ప్రదేశము ఆస్తరణలు పరచినట్లు ఒప్పుచు శయనించుటకు సుఖావహమయున్నది. స్వయముగా రాలిన రంగురంగుల పువ్వులతో ఈ కొండచర్యలన్నేను పసుపు, ఎరుపు మున్నగు పలువెన్నల తివాచీలు పరచినట్లుగా ఉన్నవి. ఓ సౌమిత్రి, వసంతఋతువునందు చెట్లన్నీను పుష్పభరితములయున్న తీరును తిలకింపుము. ఈ చైత్రమాసమునందు వృక్షములు పోటీపడి పుష్పించినట్లున్నవి. పూల కిరీటమును ధరించిన కొమ్మలుగల వృక్షములు మిగుల శోభిల్లుచు పుష్పించుటలో మీకు శక్తియున్నచో మాతో పోటీకిరండు అని భ్రమరనాదముల ద్వారా పరస్పరము ఆహ్వానించుకునుచున్నట్లున్నవి. ఈ కన్నెలేడిపిట్ట పవిత్రములైన పంపాజలములలో మునిగి తనకాంతతో జలక్రీడలాడుచు నాలో కోరికలను రేకెత్తించుచున్నట్లున్నది. ఈ పంపాసరోవర రూపము మిగుల రమణీయమైనది. దీని పవిత్ర సౌందర్యాది గుణములు జగద్విఖ్యాతములు, మనోహరములు. ఈ విధముగా రూపవైభవము చేతను గుణసంపద కారణమునను ఇది మందాకిని తలపింపజేయుచున్నది. ఓ రఘువర లక్ష్మణ, సీతాసాధ్వి మనకు ఇక్కడ కనబడినచో ఆమెతో గూడి మనము ఈ ప్రదేశమునందే నివసింతము. అట్టి స్థితిలో ఇంద్రవైభవములనుగాని అయోధ్యానగర నివాసమునుగాని నేను కోరనే కోరను. ఇంతగా రమణీయములైన ఈ పచ్చిక బయళ్లపై ఆమెతో గూడి విహరించుట తటస్థించినచో అప్పుడు నాకు ఎట్టి చింతయును ఉండదు. ఇంద్రవైభవాది ఇతర విషయములను గూర్చి ఎట్టి ధ్యాసయు ఉండదు. వివిధములగు మనోహరమైన రంగురంగుల పువ్వులతో అలరారుచున్న ఈ వనవృక్షములు భార్యావిరహితుడనయున్న నన్ను మోహపరవశుని జేయుచున్నవి. ఓ సౌమిత్రి, ఒక పర్యాయము ఈ పంపాసరస్సును తిలకింపుము. ఇందలి చల్లని జలములు రుచికరములు, అంతటను వ్యాపించియున్న పద్మములు మనోహరములు, చక్రవాకముల యొక్క కదలికలు, కన్నెలేడి పిట్టల క్రీడలు, నీటి కోళ్ల సంచారములు, క్రౌంచ పక్షుల విహారములు ఎంతయు ఆహ్లాదకరములు. దీని తీరమునందు అడవి వరాహములు, పలు వివిధములగు మృగములు సంచరించుచున్నవి. పక్షుల కలకలారావములతో ఈ పంపాసరస్సు అత్యంత శోభాయమానముగానున్నది. సంతోషముతో కేరింతలు కొట్టుచున్న వివిధములగు పక్షులు కమలనేత్రయు, ఇందువదనయు, లావణ్యవతియు, నా ప్రేమ పెన్నిధియు అయిన సీతాదేవిని తలచుకొనుచున్న నాలో విరహతాపమును పెంచుచున్నవి. ఓ లక్ష్మణ, ఇటు చూడుము. చిత్రవిచిత్రములుగానున్న ఈ కొండచర్యలయందు మగజింకలు ఆడులేళ్లతో గూడి క్రీడించుచున్నవి. అవి హరిణలోచనైన సీతాదేవికై పరితపించుచున్న నాలో విరహబాధను ఇంకనూ అధికమొనర్చుచున్నవి.
కనువిందుగావించుచున్న ఈ పర్వత సానువునందు అక్కడక్కడ పారవస్యముతో సంచరించుచున్న పక్షులు, మృగములు నా చిత్తమును ఇంకను కలవరపాటునకు గురిచేయుచున్నట్లున్నవి. నా ప్రాణప్రియైన సీత కనబడినచో నాకు మనశ్శాంతి లభించును. తమ్ముడా లక్ష్మణ, ఈ పంపా తీరమున వీచుచున్న గాలుల ఎంతో హాయిగానున్నవి. ఇప్పుడు సుందరాంగి అయిన సీత నాతోగూడి విహరించినచో మాత్రమే నా ప్రాణములు మిగులును. ఈ పంపా తీరముల ఎందలి వనములలో వీచుచున్న నిర్మల వాయువులు కమలముల సువాసను, చెంగల్వల పరిమళములను వెదజల్లుచున్నవి. వీటిని సేవించుచు విహరించెడి దంపతుల శోకములను ఇవి తొలగించును. నిజముగా వారే ధన్యులు. కమలదళముల వంటి కన్నులు గలదియు నా ప్రేమ పెన్నిధియు అయిన ఆ జానకికి నేననిన పంచప్రాణములు. ఆ సాధ్వి నా కొరకై జీవించును. వివసా ప్రాణత్యాగే పీన స్వతంత్ర. అట్టి సీతాదేవి ఈ నడిమి వయసులో నిండు జవ్వనమున నా విరహమునకు గురియే తన ప్రాణములను ఎట్లు నిలుపుకొనగలుగుచున్నదో గదా. సీతాదేవి తండ్రి అయిన జనక మహారాజు సమస్త ధర్మములను బాగుగా ఎరిగినవాడు, సత్యసంధుడు. ఆ మహానుభావుడు నిండు సభలో మా ఇద్దరి క్షేమ సమాచారములను అడిగినప్పుడు జానకిని గూర్చి ఆయనకు నేనేమని చెప్పను? తండ్రి ఆజ్ఞను అనుసరించి నేను వనములకు బయలుదేరితిని. పతివ్రతాధర్మమును పాటించి సీత మందభాగ్యుడనైన నా వెంట వనవాసమునకు వచ్చినది. ఆ సాధ్వి ఇప్పుడు ఎక్కడనున్నదో ఏమో. ఓ లక్ష్మణ, రాజ్యభ్రష్టుడనై ఆ కారణముగా మాతాపితృసేవలకు దూరమగుచున్నందులకు వికల మనస్కుడనయున్న నన్ను వీడక నాతో ఆమె వనములకు వచ్చినది. అట్టి సాధ్వి ఎడబాటునకు గురియైనందున దీనుడనయున్న నేను ఇంక ఎట్లు జీవించియుండగలను? సీతాదేవి యొక్క కనురెప్పలు సుందరమైనవి, నేత్రములు మనోహరములు, ఆమె ముఖము సువాసనాశోభితము, ఎట్టి దోషములును లేక చక్కని ఆకృతి కలిగియున్నట్టిది. అట్టి మనోజ్ఞమైన సీత వదనము కనబడనందున ఆ ముఖ దర్శనము లేక నా మనస్సు కలత చెందుచున్నది. ఓ సౌమిత్రి, సీతాదేవి ఎల్లప్పుడూ చిరునవ్వు చిందించుచూ మధురముగా మాట్లాడుచుండును. ఆమె పలుకులు ఉదాత్తములు, హితకరములు. నిరుపమానములైన ఆమె వచనములు మరల వినెడి భాగ్యము ఎప్పుడు కలుగునోగదా? సీతాసాధ్వి వనవాసమున పెక్కు దుఃఖములను ఎదుర్కొనుచు వచ్చినది. అయినప్పటికీ నేను ఎప్పుడైనను మానసిక వేదనకు గురియైనచో దానిని గమనించి ఆమె తన దుఃఖమును ఏమాత్రమును బయల్పడనీయక నా దుఃఖమును తొలగించుటకై మధురముగా మాట్లాడుచుండెడిది. ఓ రాజకుమార లక్ష్మణ, అయోధ్యకు వెళ్ళినప్పుడు సుతిమెత్తని మనస్సుగల కౌసల్యామాత నా అనుంగు కోడలు సీతాదేవి ఎక్కడా అని నన్ను అడుగును. అప్పుడు ఆమెతో నేను ఏమని చెప్పను? ఓ లక్ష్మణ, ఆ జానకి లేకుండా నేను జీవించియుండుట దుర్లభము. కనుక నీవు ఒక్కడవే అయోధ్యకు వెళ్ళి భరతుని కలిసికొనుము. అతని సోదర ప్రేమ సాటిలేనిది. ఈ విధముగా ఏమీ తోచని స్థితిలో మహాత్ముడగు శ్రీరాముడు మిగుల విలపించుచుండగా సోదరుడగు లక్ష్మణుడు యుక్తియుక్తముగా ఆయనతో ఇట్లు నుడివెను. ఓ పురుషోత్తమ!
రామ, ధైర్యమును వహింపుము, దుఃఖింపకుము. నీకు మేలు కలుగును. మావదినే సీతాదేవి తప్పక కనబడును. నీవంటి ధీరులు నిరుత్సాహమునకు గురికారు, గురికారాదు. అన్నా, ఆత్మీయుల ఎడబాటు వలన దుఃఖము కలుగుట లోక సహజము. ఎవ్వరును ఎంతటి వివేకవంతులును దానికి అతీతులు కారు. వత్తి నీటిలో తడిసినను నూనెలో మునిగియుండుట వలన అది జ్వలించుచునేయుండును. కనుక ఈ విషయమును మనస్సులో ఉంచుకుని ఆత్మీయులయడ వదినెగారియెడ వ్యామోహమును వీడుము. ఓ శ్రీరామ, రావణుడు పాతాళలోకమునకుగాని అంతకంటెను దూరమునకుగాని వెళ్ళినను ఎట్టి పరిస్థితులలోనూ మన చేతిలో వానికి చావు తప్పదు. మొదట పాపాత్ముడైన ఆ రాక్షసుని రావణుని ఉనికి తెలియనిమ్ము, తెలిసికొందము. పిమ్మట సీతాదేవిని మనకు అప్పగించినచో అతడు బ్రతికి బయటపడును. లేనిచో అతని ప్రాణములు మిగులవు. ఒకవేళ అతడు సీతాదేవితో సహా అదితి గర్భములో దాగికొన్నను వైదేహిని అప్పగింపనిచో అక్కడగూడా అతనిని బ్రతుకనీయను, హతమార్చెదను. ఓ పూజ్యుడా, ముందు ఈ దైన్యమును వీడుము, ధైర్యమును వహింపుము. అది మనకు ప్రయోజనకారి. చేసిన ప్రయత్నము విఫలమైనను వస్తువులను సంపదలను కోల్పోయినను మరల పూనిక వహించి ప్రయత్నింపనిచో అభీష్టము నెరవేరదు. ఓ ఆర్య, ఉత్సాహమే నిజమైన బలము. దానికి మించిన బలము లేదు. ఉత్సాహము గలవానికి ఈ లోకములో అసాధ్యమైనది లేదు. ఉత్సాహవంతులైన వారు ఎట్టి కష్టకార్యములయందైనను వెనుకకు తగ్గరు. కనుక పూనిక వహించి పట్టుబట్టి ముందునకు సాగినచో సీతాదేవి మనకు తప్పక లభించును. అన్నా, నీవు మిగుల ధైర్యశాలివి, మనోనిగ్రహముగలవాడవు. కనుక కాముకునివలే వ్యవహరింపకుము. శోకమును పారద్రోలుము. నీ మహత్వమును గూర్చి నీవు తెలియకున్నావు. నీ ఔన్నత్యమును నీవు విస్మరించుచున్నావు. శోకమున మునిగియున్న శ్రీరామునకు లక్ష్మణుడు ఇట్లు ధైర్యోత్సాహములను నూరిపోయగా ఆయన తన శోకమోహములను విడనాడి కార్యోన్ముఖుడు అయ్యెను. సాటిలేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు మనస్సును దిటవు చేసుకునినవాడై తీరములయందు గాలులకు ఊగుచూ మనోహరముగానున్న చెట్లతో కనువిందు గావించుచున్న పంపాసరస్సును అధిగమించెను. మహాత్ముడైన శ్రీరాముడు లక్ష్మణునితోగూడి సమస్తవనములను, సెలయేళ్లను, పర్వతగుహలను పరికించి చూచుచూ సీతాదేవికై వెదకెను. ఎచ్చటను ఆమె కనబడకపోవుటచే మిగుల దుఃఖితుడై ఆతురతతో ముందునకు సాగెను. లక్ష్మణుడు మదపుటేనుగువలె దుర్గమౌన ప్రదేశములయందును నిర్భయముగా సంచరించుచుండువాడు. శ్రీరామునియందు నిశ్చలమైన ప్రేమ, భక్తి శ్రద్ధలు గలవాడు, మిక్కిలి ధైర్యశాలి, ప్రకృతి సౌందర్యమును పట్టించుకొనక శ్రీరాముని సేవలయందు అప్రమత్తుడై ఏమరుపాటులేనివాడై యున్నవాడు.
అట్టి సౌమిత్రి వనగమనమును కొనసాగించుచున్న రాఘవునకు రాజనీతిని జ్ఞప్తికి తెచ్చుచు ఆయన యొక్క బలపరాక్రమములను గుర్తు చేయుచు ఆ సీతాపతి దుఃఖమును దూరము చేసెను. వానరములకు ప్రభువు, బలశాలియు, వాలికి భయపడి ఋష్యమూక పర్వత సమీపమున మసలుచుండువాడు అయిన సుగ్రీవుడు ఒకానొకప్పుడు పంపాసరోవర పరిసరములలో తిరుగుచుండగా అద్భుత రూపవైభవముల గల రామలక్ష్మణులను జూచెను. ఆ ఇరువురును వాలి పంపగా వచ్చినవారేమో అని అతడు మిగుల భయపడి నిశ్చేష్టుడాయను. ఏనుగువలే గంభీరముగా నడచువాడును, మిక్కిలి ప్రతిభాశాలియు వానరుడును అయిన ఆ సుగ్రీవుడు ఎక్కువసేపు ఆ ప్రదేశమునందే తిరుగాడుచున్న రామలక్ష్మణులను జూచి మిగుల భయముతో వణకిపోవుచు చింతాక్రాంతుడై మిక్కిలి విచారగ్రస్తుడయ్యెను. ఆ ప్రాంతమంతయును మతంగాశ్రమ ప్రదేశమే. అది పరమపవిత్రమైనది, సుఖప్రదమైనది. మునిశాపగ్రస్తుడైన వాలి అందు ప్రవేశింపజాలడు. కనుక ఇతర వానరములు అన్నియును ఆ ఆశ్రమమును ఆశ్రయించి ఆ వనమును స్థిరనివాసము చేసుకొనెను. ఆ వానరములు మహాపరాక్రమశాలురైన రామలక్ష్మణులను జూచి భయపడి ఆ శ్రమములోని పరుగెత్తెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది మొదటి సర్గము.